Nithya santhosamu నా హృదయన నింపిన పరిశుద్ధ దేవా నీకే ఆరాధన. నిత్య సంతోషము నా హృదయన నింపిన పరిశుద్ధ దేవా నీకే ఆరాధన. ఉదయకాల స్తుతి ఆరాధన, మధ్యకాల ధ్యానారాధన, సాయంకాలపు నైవేద్య ఆరాధన. తండ్రి దేవునికి ఆరాధన, యేసురాజనికి ఆరాధన, పరిశుద్ధాత్ముడ ఎల్లప్పుడు ఆరాధన. నిత్య సంతోషము నా హృదయన నింపిన పరిశుద్ధ దేవా నీకే ఆరాధన. నాంగలార్పును నాట్యముగా మార్చిన నా ప్రియ యేసు నీకే ఆరాధన. నాంగలార్పును నాట్యముగా మార్చిన నా ప్రియ యేసు నీకే ఆరాధన. ఉదయకాల స్తుతి ఆరాధన, మధ్యకాల ధ్యానారాధన, సాయంకాలపు నైవేద్య ఆరాధన. తండ్రి దేవునికి ఆరాధన, యేసురాజనికి ఆరాధన, పరిశుద్ధాత్ముడ ఎల్లప్పుడు ఆరాధన. నిత్య సంతోషము నా హృదయన నింపిన పరిశుద్ధ దేవా నీకే ఆరాధన. నా నోటి నిండా ఎంతో నవ్వును నింపిన నా మంచి యేసు నీకే ఆరాధన. నా నోటి నిండా ఎంతో నవ్వును నింపిన నా మంచి యేసు నీకే ఆరాధన. ఉదయకాల స్తుతి ఆరాధన, మధ్యకాల ధ్యానారాధన, సాయంకాలపు నైవేద్య ఆరాధన. తండ్రి దేవునికి ఆరాధన, యేసురాజనికి ఆరాధన, పరిశుద్ధాత్ముడ ఎల్లప్పుడు ఆరాధన. నిత్య సంతోషము నా హృదయన నింపిన పరిశుద్ధ దేవా నీకే ఆరాధన. నా అవమానమంతటిని ఎంతో ఘనతగా మార్చిన నవరుడ యేసు నీకే ఆరాధన.
నా అవమానమంతటిని ఎంతో ఘనతగా మార్చిన నవరుడ యేసు నీకే ఆరాధన. ఉదయకాల స్తుతి ఆరాధన, మధ్యకాల ధ్యానారాధన, సాయంకాలపు నైవేద్య ఆరాధన. తండ్రి దేవునికి ఆరాధన, యేసురాజనికి ఆరాధన, పరిశుద్ధాత్ముడ ఎల్లప్పుడు ఆరాధన. Nithya santhosamu నా హృదయన నింపిన పరిశుద్ధ దేవానికే ఆరాధన. నా శత్రువు ఎదుటనే గొప్ప విందును ఏర్పరచిన నా తండ్రి యేసు నీకే ఆరాధన. నా శత్రువు ఎదుటనే గొప్ప విందును ఏర్పరచిన నా తండ్రి యేసు నీకే ఆరాధన. ఉదయకాల స్తుతి ఆరాధన, మధ్యకాల ధ్యానారాధన, సాయంకాలపు నైవేద్య ఆరాధన. తండ్రి దేవునికి ఆరాధన, యేసురాజనికి ఆరాధన, పరిశుద్ధాత్ముడ ఎల్లప్పుడు ఆరాధన. Nithya santhosamu నా హృదయన నింపిన పరిశుద్ధ దేవానికే ఆరాధన. Nithya santhosamu నా హృదయన నింపిన పరిశుద్ధ దేవానికే ఆరాధన. Hallelujah. Praise the Lord.